జై హింద్, జై భారత్. AAZAD DEFENCE ACADEMY Gajwel. మనకి ఎవరైతే ఆర్మీ ఎగ్జామ్స్ రాసి క్వాలిఫై అయిన అయి ఉన్నారో అభ్యర్థులకి చాలా గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే మనకి ఇప్పటి వరకు రన్నింగ్ ఎప్పుడు ఉంటుంది అనేది తెలిసింది కాదు. ఇప్పుడు నిన్నటి ఆ, మొన్నటి రోజున మన హన్మకొండ కలెక్టర్ గారితో ఏఆర్ఓ రిక్రూట్మెంట్ ఆఫీసర్ మీటింగ్ అయ్యి మనకి నవంబర్ డిసైడ్ చేయడం జరిగింది. మనకి గ్రౌండ్ వచ్చేసి హన్మకొండలో ఉన్న జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంలో. కాబట్టి సంవత్సర కాలం కంటే ముందు నుంచి మీ ఒక యూనిఫామ్ వేసుకోవాలనే మీ కలను సాకారం చేసుకోవడం కోసం మీరు ఎలాగైతే కష్టపడి ఎగ్జామ్స్ రాసి క్వాలిఫై అయ్యారో అంతే ఉత్సాహంతో, అంతే డెడికేషన్ తోటి మీరు ఈ మిగిలి ఉన్న ఫిఫ్టీ డేస్ గనక గ్రౌండ్లో మీ శరీరం నుంచి మీ చెమట చుక్కలు రాల్చినట్టయితే ఆ చెమట చుక్కల యొక్క ఫలితము మీ లైఫ్ లాంగ్ ఒక మంచి షైనింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ సమాజంలో మీకు మరియు మీ కుటుంబ సభ్యులకి మంచి గౌరవం అనేది దొరుకుతుంది. ఎందుకంటే ఒక ఆర్మీలో ఒక సోల్జర్గా పనిచేయడం అంటే పెద్ద సాక్రిఫైడ్తో కూడు కూడుకున్న సెల్ఫ్లెస్ సర్వీస్. కాబట్టి మనం ఏది ఆశించకుండా ఈ దేశం కోసం, ఈ దేశమే ప్రథమంగా పనిచేసేటటువంటి ఆర్మీలో అవకాశం దొరకడం అనేది చాలా గొప్ప విషయము. మీరు అటువైపు రావడం అనేది ఈ రోజుల్లో మనకి సోషల్ మీడియా లేకుంటే ఇంకా అనేక రకాలైనటువంటి చెడు అలవాట్లను కాదనుకొని ఈ కఠోరమైన ఆ, శిక్షను కోరుకొని ఇటు రావడం అనేది మీ ఆలోచన అనేది చాలా గొప్పది. ఈ ఆ గొప్ప అవకా ఆలోచనని మీరు పూర్తిగా లాస్ట్ సమయం వరకు ఇంత డెడికేషన్తో తీసుకెళ్ళి మీరు ఎక్కడ ఉన్నా మీరు డైలీగా ప్రాక్టీస్ చేసేసి హార్డ్ వర్క్ చేసి మీరు సక్సెస్ అయ్యి ఈ దేశ సరిహద్దుల్లో ఈ తెలంగాణ ప్రాంతం నుంచి వీలైనంత ఎక్కువ మంది పోయి మంచి పేరు ప్రతిష్టలు మీకు మీ కుటుంబానికితో పాటు మన తెలంగాణ స్టేట్కి తెస్తారని ఒక AAZAD DEFENCE ACADEMY చైర్మన్గా, అదేవిధంగా ఒక రిటైర్డ్ ఆర్మీ సోల్జర్గా నేను కోరుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన గజ్వేల్ AAZAD DEFENCE ACADEMYలో మీరు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా మీరు సక్సెస్ అయ్యేటట్టుగా కోచింగ్ ప్రొవైడ్ చేయడం అనేది జరిగింది. మీరు ఎక్కడున్నా ఇంకా ఇంట్లో మేము ఊర్లోనే ప్రాక్టీస్ చేస్తున్నాం, నలుగురం ఫ్రెండ్స్ కలిసి ప్రాక్టీస్ చేస్తున్నాం అంటే మాత్రం ఖచ్చితంగా సరిపోదు. ఎందుకంటే ఆర్మీ రిక్రూట్మెంట్ ర్యాలీలో ఫిజికల్ ప్రథమం. ఆ ఫిజికల్లో వాళ్ళు ఎలాంటి మనకి కాంప్రమైజ్ అనేది కారు. కాబట్టి మీ అంతలో మీరుగా ప్రాక్టీస్ చేయడం అనేది అంత హార్డ్గా చేయకపోవచ్చు, అట్లా కూడా సక్సెస్ అవుతారు, బట్ సక్సెస్ రేట్ ఉంటుంది. కాబట్టి మీరు ఈ వచ్చిన అవకాశాన్ని మళ్ళీ ప్రొలాంగ్ చేయకుండా, మళ్ళీ నెక్స్ట్ ఈసారి ఫెయిల్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ టైంకు వెయిట్ చేయకుండా ఉండాలంటే మీరు ఒక మంచి కోచింగ్ సెంటర్ని ఎంచుకోవడం అనేది చాలా అవసరము. అదేవిధంగా ఇప్పటి వరకు మా AAZAD DEFENCE ACADEMY ద్వారా ఒక తొంభై నుంచి తొంభై ఐదు శాతం సక్సెస్ రేటు తోటి మేము కోచింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మిగిలి ఉన్న ఈ సమయంలో కూడా మీరు ఎక్కడ ఉన్నా వెంటనే కోచింగ్ సెంటర్లో జాయిన్ అయిపోయి, ఈ దసరా, దివాళీ అనేటివి ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి. వాటిని మన ద్వారా వాటి ద్వారా మనం ప్రేరణ పొంది ఒక సక్సెస్ అయినట్టయితే మళ్ళీ వచ్చే పండుగకి మనం ఇంకా గ్రాండ్గా చేసుకోవడానికి మనకు వీలు ఉంటుంది. కాబట్టి ఎక్కడ ఉన్నా మనకి ఎగ్జామ్ క్వాలిఫై అయిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆర్మీ మనకి రిక్రూట్మెంట్ ర్యాలీ కోసం పూర్తి సమయం కేటాయించి మీరు ప్రా ప్రాక్టీస్ చేయాలని కోరుకుంటున్నాము. ఆర్మీ రిక్రూట్మెంట్ ఫిజికల్ టెస్ట్లో మనకి మెయిన్గా వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్, అదేవిధంగా పులప్స్ అనేటివి main, ten nine feet ditch, zigzag jack zigzag walking అనేటివి ఇది రెండు ఉంటాయి. జస్ట్ క్వాలిఫై చూస్తారు. వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్లో మనం ఏ బోర్డులో కొట్టినట్టయితే మనకు సిక్స్టీ మార్క్స్కి సిక్స్టీ మార్క్స్ వస్తాయి. అదే పులప్స్లో మనకి టెన్ కనుక తీసినట్టే ఫార్టీ మార్క్స్. ఇవి సిక్స్టీ, అవి ఫార్టీ, రెండు కలిసి హండ్రెడ్ మార్క్స్ కనుక మనం గెయిన్ చేస్తే రిజల్ట్లో హండ్రెడ్ పర్సెంట్ మనది పేరు ఉంటుందని అనుకోవచ్చు. కాబట్టి ఎక్కడ కూడా మీరు నెగ్లిజెన్సీ చేయకుండా, సమయాన్ని వృధా చేసుకోకుండా, ఈ నా మిగిలిన ఈ యాభై రోజులు కనుక మీరు ప్లాన్ ప్రకారం పోయినట్టయితే మీ జీవితాంతం మీరు చాలా గౌరవ గౌరవంతో, గౌరవవేతనంతో, అదేవిధంగా సమాజంలో గుర్తింపుతో బ్రతకడానికి అవకాశం ఉంటుంది. మీ చుట్టుపక్కల ఉన్న యువతకి ఐడియల్గా మీరు నిలుస్తారని మేము కోరుకుంటున్నాము. ఇంకా ఏవైనా విషయాలు, సందేహాలు ఉంటే మమ్మల్ని ఈ కింద ఇచ్చిన నెంబర్ సంప్రదించండి. Thank you, ధన్యవాదాలు.